అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు పి నారాయణాచార్యులు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, జీళ్ళచెరువు గ్రామం, కూసుమంచి మండలం మరియు శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం, జీళ్ళచెరువు గ్రామం, కూసుమంచి మండలం. ఈ రెండు దేవాలయాలు జూన్ రెండు వేల పద్దెనిమిదిన నేను ఛార్జీ తీసుకోవడం జరిగింది. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంకి డెబ్బై రెండు ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది. ఇందులో డెబ్బై రెండు ఎకరాలకు గాను కుంట చెరువు అని ఒక బిట్టు ఇరవై ఏడు ఎకరాల బిట్టు ఉంది. దాంట్లో గత మూడు సంవత్సరాల నుంచి తవ్వకాలు కూడా జరుగుతున్నాయి. దేవాలయం సీతారామచంద్ర స్వామి దేవస్థానం శిథిలావస్థకు చేరినందున దాన్ని పునర్నిర్మాణం చేయటానికని ఇంటూరి శేఖర్ గారు మాకు దానికి నిర్మాణం చేసి ఇస్తానని చెప్పేసి వారు కాన్సెప్ట్ రాసిచ్చారు. దాని తదనంతరం ఈ దేవాలయం ఈ కుంటలో త్రవ్వకాలు మొదలుపెట్టారు. దానికి ఎన్నోసార్లు కూడా మరి ఇట్లా పర్మిషన్లు దేవాదాయ శాఖ నుంచి ఎలాంటి పర్మిషన్లు కూడా ఇచ్చి ఉండలేదు. ఏ పైన కూడా వారు ఈ రోడ్డు నిర్మాణం అని అవని ఇవని దాంట్లో తవ్వకాలు జరపడం జరిగింది. దాని మీద ఎంఆర్ఓ గారికి ఎవరో కంప్లైంట్ చేశారు. దాని మీద ఎవరికి నా మాకేం రాలే,
ఫిర్యాదు ఎప్పుడు అందిందండి? మీ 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 దృష్టికి అసలు ఇప్పుడు ఎప్పుడు వచ్చింది మీ దృష్టికి?
మా దృష్టికి ఇరవై ఆరో తారీఖు వచ్చింది.
ఓకే.
ఇరవై ఆరో తారీఖు రాగానే ఎంఆర్ఓ గారు నేను వచ్చి ఇక్కడ ఈ సైట్ అంతా చూసి దీంట్లో తవ్వకాలు జరిగినట్టుగా
ఎంతమంది మీద ఫిర్యాదు వచ్చింది తెలుసా?
వారు అయితే ఒక్కరే ఒక్కరి మీదనే ఫిర్యాదు అన్నారు.
ఎవరు?
అది గడ్డ
ఓకే. ఉమ్.
ఎంఆర్ఓ గారికి ఇచ్చారు, మాకు కూడా కాదు, ఎంఆర్ఓ గారికి.
ఓకే. అంటే ఆయన ఎవరి మీద ఇచ్చాడు ఫిర్యాదు?
ఎవరి మీద ఇట్లా దేవస్థానం భూమిలో అన్యాయం జరుగుతుంది, తవ్వకాలు జరుగుతున్నాయి, నేను ఎంక్వైరీ చేయండి అని అన్నారు. అప్పుడు ఎంఆర్ఓ గారు నాకు ఫోన్ చేసి, సార్ మీ దేవస్థానంలో భూమిలో ఏదో తవ్వకాలు జరిగినట్టు కదా, నేను వస్తున్నాను చూద్దామని రావడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖు రావడం జరిగింది. దానికి మేము నేను ఎంఆర్ఓ గారు వచ్చి సైడ్ చూసి దాని ద్వారా ఏసీ గారికి కూడా తెలియపరచడం జరిగింది. మా ఏసీ గారికి ఆ ఏసీ గారు అందరూ వచ్చి ఎంక్వైరీ చేశాం. ఈరోజు కూడా మన రెవెన్యూ వాళ్ళు, తర్వాత మైనింగ్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి దాంట్లో జరిగినటువంటి అన్యాయానికి ఏమేం జరిగింది, ఎంత.
నా పేరు ముద్రబోయిన సత్యనారాయణ, జీలచెరువు గ్రామం. ఈ సీతారామచంద్ర స్వామి దేవస్థానం కింద డెబ్బై రెండు ఎకరాల భూమి ఉన్నదండి. ఈ యొక్క భూమిలోని ఒక కుంట బీడని ఇరవై ఏడు ఎకరాలు ఉంది. ఇరవై ఏడు ఎకరాల్లో సాగు ఒక పది ఎకరాలు ఉంది. ఒక పదిహేడు ఎకరాల్లో మట్టి తవ్వకాలు తవ్వటం జరిగింది. ఈ యొక్క జీలచెరువు గ్రామ ప్రజలందరి ఫిర్యాదు మేరకు అక్రమంగా మైనింగ్ జరిగింది. మట్టి తవ్వకం జరిగిన దానికి ఆ గ్రామస్తులంతా ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు చేస్తే ఇక్కడికి మన ఏసీ గారు, అలాగే మన మైనింగ్ డిపార్ట్మెంటు డిఈ గారు, సర్వేరు, అలాగే ఈ మన దే దేవస్థాన ఈవో గారు, అలాగే గ్రామ ప్రజలు వచ్చారు. ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. ఈ యొక్క అక్రమానికి గురైన భూమిని దాని మీద ఒక రిపోర్ట్ చేసి, సర్వే చేసి, ఈ యొక్క అన్యాయం జరగకుండా, గతంలో ముందు జరగకుండా ఈ యొక్క తవ్విన వారికి, వాళ్ళు తీ తీసుకున్న తవ్విన వారి మీద కఠిన చర్యలు తీసుకొని.
పాల వెంకట లక్ష్మీనారాయణ, జీళ్ళచెరువు గ్రామం అది. జీళ్ళచెరువు గ్రామం శ్రీ సీతారామస్వామి చంద్ర సీతారామస్వామి చంద్రస్వామి వారి యొక్క డెబ్బై రెండు ఎకరాల రెండు కుంటల భూమి. దీంట్లో ఇరవై ఏడు కుంటలు మా సత్యనారాయణ చెప్పినట్టు మా గ్రామస్తుడు. ఆ ఇరవై ఏడు కుంటల భూమి, ఇరవై ఏడు ఇరవై ఏడు ఎకరాల భూమిలో ఒక పది ఎకరాల సాగులో ఉంది. పదిహేడు ఎకరాలలో మైనింగ్ చేశారు. దీన్ని హైవే కని ప్లస్ వేరే రకంగా అని చెప్పేసి చెప్పి మొత్తం గత పాలకులు ఒక గత మూడు సంవత్సరాలుగా ఈ ల్యాండ్ మొత్తం కూడా వివిధ రకాల తవ్వకాలు చేపట్టారు. దీని మీద సమగ్ర నివేదిక కోసం ఆర్డీఓ గారు, మన ఎంఆర్ఓ గారు వీళ్ళు కూడా వచ్చి చూశారు. దాని మీద ఎట్లాంటి మళ్ళీ ఆర్ఐ గారు దీని మీద ఎట్లాంటి మళ్ళీ ఇక వేరే వాళ్ళు చేయకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా గ్రామస్తులను మేము కోరటమైంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.